నెక్స్ట్ ఇంకొకటి కూడా తెచ్చాను, అంటే మీకు ఎంత వస్తుంది అని. ఇప్పుడైతే మనం KG సేల్ లో ఉన్న లాస్ట్ బిట్స్ అయితే చూద్దామండి. క్రిస్మస్ కి సంబంధించి చాలా మంది వైట్ ఫ్యాబ్రిక్స్ కోసం అడుగుతూ ఉన్నారంట. ఇది రెడ్ కి వైలెట్ కలర్ వచ్చింది. ఇక్కడ చూడొచ్చు మీరు, కథాన్ సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది మనకి, పట్టు స్టైల్లో ఉంటుంది. కేవలం 250 రూపీస్ లోనే వస్తుంది. ఇవన్నీ కూడా కలర్స్ అండి. ఈ రోజు మనం వచ్చేసాము రమ ఫ్యాబ్రిక్స్ కండి. లాస్ట్ టైం మనం చేసిన వీడియోస్ అయితే చాలా చాలా మంచి రెస్పాన్స్ అయితే ఇచ్చారు. Thank you so much అండి. మీటర్ 49 రూపీస్ లో చూపించాము. అలాగే 2.5 మీటర్స్ వచ్చి 99 రూపీస్ లో చూపించాము. సో ఈ రోజు కూడా ఇంకా ఆఫర్స్ అయితే ఉన్నాయండి. ఆ ఆఫర్స్ ని ఈ రోజు ఈ వీడియోలో అయితే షేర్ చేయబోతున్నాను. ఫస్ట్ Adress అయితే చెప్తాను మీకు. Adress వచ్చేసి మనకి ఎంజీ రోడ్ లో ఆర్ఎస్ బ్రదర్స్ కి ఆపోజిట్ రోడ్ ఉంటుంది కదా, Nandamuri road, Brindavan colony, Vega jewellers road అంటారండి. సో ఆ రోడ్ లో మనం కొంచెం కొంచెం ముందుకు వచ్చిన తర్వాత మనకి రమ ఫ్యాబ్రిక్స్ కనిపిస్తుంది. ఇక్కడ నుంచి అయితే వీడియో షేర్ చేస్తున్నాను. అలాగే మనకి రెండు బ్రాంచెస్ లో కూడా ఉన్నాయండి. నియర్ సివిల్ కోర్ట్స్ దగ్గర ఉంటుంది కదా, గవర్నర్ పేటలో శేషాద్రి స్ట్రీట్ అంటారు, అక్కడ ఉన్నాయి, ఇక్కడ కూడా ఉన్నాయి. ఈ ఆఫర్స్ అయితే మీరు ఎక్కడ దగ్గరలో ఉంటే అక్కడ తీసుకోవచ్చు. ఈ రోజు ఈ వీడియోలో ఆఫర్స్ ఏంటి అనుకుంటున్నారు కదా, ఈ రోజు ఈ వీడియోలో KG సేల్ లో ఉన్నాయండి. ఆఫర్స్ లో KG సేల్ వచ్చేసి మనకి KG 200 ఉన్నాయి, KG 400 ఉన్నాయి. అవైతే చూద్దాము. అలాగే ఇంకొక మంచి ఆఫర్ కూడా ఉందండి వీటితో పాటుగా. కథాన్ సిల్క్ ఉంది కదా, కథాన్ సిల్క్ వచ్చేసి మనకి ఫ్యాబ్రిక్ మీటర్ 500 రూపీస్, ఇప్పుడు 50% డిస్కౌంట్ లో అయితే పెట్టేశారు. ఓన్లీ 250 రూపీస్ వస్తుంది పర్ మీటర్. ఇవన్నీ కూడా ఈ వీడియోలో చూడబోతున్నాం. అలాగే మన bezawadasumakka YouTube channel చూసిన వాళ్ళకి మన యూట్యూబ్ ఛానల్ అంటే bezawadasumakka పేరు మీదే ఇన్స్టా అలాగే ఫేస్బుక్ కూడా ఉన్నాయండి. మీకు నచ్చితే వాటిని కూడా ఫాలో చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే మనము కథాన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే చూస్తున్నామండి. కథాన్ సిల్క్ లో చెప్పాను కదా మనకి 50% డిస్కౌంట్ లో ఉన్నాయని చెప్పి. ఇవి కూడా ఇవి కలర్స్ అయితే చాలా ఉన్నాయండి. ఇది మనకి ఏ కలర్ కావాలన్నా చక్కగా మీటర్ దగ్గర నుంచి తీసుకోవచ్చండి. ఇది 500 వరకు సేల్ చేసింది మీటరు. ఇప్పుడు మీటర్ కాస్ట్ వచ్చేసి కేవలం 250, అంటే 50% డిస్కౌంట్ లో ఇచ్చేస్తున్నారు. సో చూడండి, మంచి ఆఫర్స్ మిస్ చేసుకోవద్దు. ఒకటైతే ఓపెన్ చేద్దాము ఫస్ట్. ఇది రెడ్ కి వైలెట్ కలర్ వచ్చింది. ఇక్కడ చూడొచ్చు మీరు ఆఫర్ ప్రైస్. యాక్చువల్ ప్రైస్ వచ్చి 500 రూపీస్ పర్ మీటర్, 249 రూపీస్ కే ఇస్తున్నారు. సో మీకు ఎన్ని మీటర్స్ కావాలన్నా అన్ని మీటర్స్ తీసుకోవచ్చు. ఇలా అన్నమాట. ఇది వచ్చేసి చిన్న బుటీస్ అయితే వస్తాయి. అండ్ కింద వచ్చేసి మనకి ఇలాగా బార్డర్ ఉంటుంది. లాంగ్ ఫ్రాక్స్ కి ఎక్కువ యూస్ చేసుకోవచ్చు. క్రాప్ టాప్స్ కి, లాంగ్ ఫ్రాక్స్ కి యూస్ చేసుకుంటే చాలా బాగుంటాయండి. పిల్లలకి కూడా లంగా జాకెట్లు కుట్టించవచ్చు, అలా ఉంటాయండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా మెత్తగా ఉంది. ఇది వచ్చేసి గ్రీన్ అన్నమాట. దానిలోనే green and red colour combination. పైన వచ్చేసి ఇట్లా వస్తుందండి, ప్లెయిన్ వస్తది. ఎందుకంటే మనం ఫ్యాబ్రిక్ కదా, స్టిచ్ చేయించుకోవడానికి వీలుగా ఉంటుంది. అదే మనకి ఇక్కడ కనుక బార్డర్ వచ్చేసింది అనుకోండి, ఆ బార్డర్ తీసేసి మనం లెంత్ సరిపోదు అనమాట లాంగ్ ఫ్రాక్స్ కి. కాబట్టి ఇట్లా మనకి ఫ్యాబ్రిక్ అయితే ఇలా వస్తుంది. నెక్స్ట్ ఇదిగోండి, పైతానీ బుటా వస్తుంది అనమాట. ఇక్కడ కింద బార్డర్ వచ్చేసి డబుల్ బార్డర్ అయితే వస్తుంది. ఇట్లా మనకి కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్నాయండి. ఇది బార్డర్ మనకి పైన వచ్చేసి నావీ బ్లూ వస్తుంది. ఇలా చిన్న బుట్టి అయితే వస్తుంది. బుటీస్ చేంజ్ అవుతూ ఉంటాయి, బార్డర్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. ఇలా డిఫరెంట్ కలెక్షన్ ఉంటుంది. Per metre cost only 250, 249 rupees, 50% discount అయితే ఇస్తున్నారు. ఇవే కాదండి, మనకి ఇంకా కలర్స్ డిజైన్స్ చూడండి ఇక్కడ ఉన్నాయి. సో అన్ని కలర్స్ కాకుండా నేను కొన్ని చూపించాను మీకు, ఇలా చూసుకోండి తెలుస్తుంది. ఇది మంచి మంచి కలర్స్ అండి. Royal blue, magenta, violet, green, pink, ఇలా డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. ఇదంతా ఆరెంజ్. ఇవన్నీ కూడా మనకి బోర్డర్స్ అలాగే బుటీస్ కూడా చేంజ్ అవుతుంది. కథాన్ సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది మనకి, పట్టు స్టైల్లో ఉంటుంది. కేవలం 250 రూపీస్ లోనే వస్తుంది. ఇవన్నీ కూడా కలర్స్ అండి. చూసారు కదా, మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్ కి సెండ్ చేసి కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. నియర్ బై ఉంటే ఖచ్చితంగా షాప్ అయితే విజిట్ చేసి. ఇప్పుడు క్రిస్మస్ కదండి వచ్చేది. క్రిస్మస్ కి సంబంధించి చాలా మంది వైట్ ఫ్యాబ్రిక్స్ కోసం అడుగుతూ ఉన్నారంట. సో అవి కూడా తెప్పించారండి. ఇక్కడ వచ్చేసి ఇది ఆర్గంజా ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. ఆర్గంజాలో మనకి పట్టు స్టైల్లో బోర్డర్ అయితే ఉంటుందండి. పైన వచ్చేసి చిన్న బార్డర్ అయితే వస్తుంది, కింద బిగ్ బార్డర్ ఉంటుంది. పన్నా కూడా లెంత్ ఎక్కువే ఉంటుంది. సో ఇలా వస్తుందండి. దీని కింద మనం సాటిన్ గానీ ఏదైనా వేసుకుని డిజైన్ చేయించుకుంటే బాగుంటుంది. ఇంకా మీకు ఎవరైనా అసలు అంటే మాకు అసలు తెలియదు ఎలా చేయించుకోవాలి ఏంటి అని అనుకునే వాళ్ళకి ఇక్కడ డిజైనర్స్ కూడా ఉంటారండి. వాళ్ళని అడిగినా చెప్తారు మీరు ఎలా సెట్ చేసుకోవాలి ఏంటి అనేది. ఇది వచ్చేసి ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉన్నాయి. మీటర్ కాస్ట్ వచ్చి దీనికైతే మీటర్ 80 రూపీస్ అండి. అంటే ఇట్లా ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తే కనుక మీటర్ కాస్ట్ 80 రూపీస్ పడుతుంది. ఇంకొకటి చూపిస్తాను. ఇది వచ్చేసి లోపలంతా చెక్స్ వచ్చింది కదా, జరీ వీవింగ్ లైన్స్ తో చెక్స్ వచ్చి మనకి టూ సైడ్స్ బార్డర్ వస్తే కనుక ఇది మీటర్ కాస్ట్ వచ్చేసి 99 రూపీస్ లో ఉంది. ఇవి కూడా ఆఫర్స్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది వైట్ మీద బుటీస్ వచ్చాయండి. అంటే బార్డర్ ఉండదు, బార్డర్ లెస్ అన్నమాట. ఇవి కూడా మనము పిల్లలకి ఫ్రాక్స్ కి వాటికి డిజైన్ చేయించుకోవచ్చు. అంటే మీకు మీరు ఎలా యూస్ చేస్తారు అనే దాన్ని బట్టి మనము బార్డర్ కావాలా బార్డర్ లెస్ అనేది చూసుకోవచ్చు. ఇది పర్ మీటర్ వచ్చేసి 60 రూపీస్ పడుతుంది. ఇలా ఉంటుంది. ఇది వైట్ వస్తుంది, ఇది క్రీమ్ షేడ్ వచ్చింది కదా, ఇది కూడా హాఫ్ వైట్ వస్తుంది. అండ్ బూటీస్ వచ్చాయన్నమాట. దీనికి లోపలంతా కూడా జరీ వీవింగ్ తో రెడ్ అండ్ గ్రీన్ కలర్ లో బూటీస్ అయితే లైన్స్ టైప్ లో వచ్చేసాయి. నెక్స్ట్ బార్డర్ వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుందండి. ఇది కూడా మీటర్ కాస్ట్ ఓన్లీ 99 రూపీస్ కే వస్తుంది. సో వైట్ కావాలి, హాఫ్ వైట్ కావాలి అనుకున్న వాళ్ళకి చూడండి మంచి ఛాన్స్. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా అంతే, మనకి లోపల వైట్ వస్తేనే ఇట్లా బుటీస్ ఏం లేకుండా ఉంటే 80 రూపీస్ పడుతుంది. బార్డర్ వచ్చి బుటీస్ వస్తే కనుక 99 రూపీస్ పర్ మీటర్ కాస్ట్. అదే బార్డర్ లెస్ అనుకోండి, లోపల బుటీస్ ఒక్కటే వచ్చింది అయితే మీకు మీటర్ వచ్చేసి 60 రూపీస్ పడుతుంది. సో ఇవే కాదండి, నేను అంటే మీకు రేట్ వైజ్ గా చూపించాను. వీటిలో ఇంకా డిజైన్స్ కూడా ఉంటాయి. వైట్ మీద బుటీస్ మారుతూ ఉంటాయి అండ్ బార్డర్స్ మారుతూ ఉంటాయి, ఇట్లా చెక్స్ ఇట్లా డిజైన్స్ మారుతూ ఉంటాయి.
కాస్ట్ అయితే మీకు క్లియర్ గా చెప్పేసి. ఇంకా డిజైన్స్ ఇక్కడ చూడొచ్చండి మనం ర్యాక్స్ లోనే. ఇది పెద్ద బుట్టి వచ్చింది, చెక్స్ వచ్చింది కాబట్టి ఇది మీటర్ 99 రూపీస్. ఇక్కడ బుటీస్ లేకుండా ప్లెయిన్ వచ్చేసి కింద బార్డర్ వస్తుంది అన్నాను కదా, ఇలా వస్తే 80 రూపీస్. మధ్యలో బుటీస్ గానీ చెక్స్ గానీ వచ్చి బార్డర్ వస్తే 99 రూపీస్. ఇలా బార్డర్ లెస్ అంటే బార్డర్ లెస్ ఉంది కదా, ఇది బార్డర్ లేనిది, లోపల ఓన్లీ బుటీస్ వచ్చాయి. ఇది 60 రూపీస్ అన్నమాట. వీటిలో ఇవన్నీ డిజైన్స్ అండి. మీరు చక్కగా విజిట్ చేస్తే మీకు ఎలా డిజైన్ చేసుకోవచ్చో కూడా డిజైనర్స్ చెప్తారు. ఇప్పుడైతే మనం KG సేల్ లో ఉన్న లాస్ట్ బిట్స్ అయితే చూద్దామండి. ఇవన్నీ ఇక్కడ ర్యాక్ ఏదైతే ఉందో ఈ ర్యాక్స్ అన్ని కూడా మనకి KG సేల్ లో ఉన్నాయి. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి స్పేస్ సిల్క్ వస్తుందండి. స్పేస్ సిల్క్ లో కలర్స్ అయితే ఉన్నాయి, ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. మీరు విజిట్ చేయండి, త్వరగా విజిట్ చేస్తే మంచి మంచి కలర్స్ అయితే చూసుకోవచ్చు. ఇవిగోండి చాలా డిఫరెంట్ గా ఉన్నాయి కలర్స్ అయితే. ఇట్లా పేస్టల్ షేడ్స్ గ్రీన్ లో మనకి ఇంకా చాలా ఉన్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్ గా మనకి చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. స్పేస్ సిల్క్ లో పాటుగా మనకి ఇలాగా సీక్వెన్స్ లైన్స్ వచ్చింది కదా, ఇలాంటి ఫ్యాబ్రిక్స్ కూడా మెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంది. వాటితో పాటుగా ఇలా నెట్టెడ్ కూడా వచ్చింది అండి. సో ఇలాగ మనం ఏంటంటే ఇవన్నీ లాస్ట్ బిట్స్ కాబట్టి తక్కువ ప్రైస్ కి వచ్చేస్తున్నాయి. ఇప్పుడు KG సేల్ లో KG వచ్చేసి ఇక్కడ మనం చూస్తుంది ఈ ర్యాక్స్ లో ఉన్నవన్నీ కూడా 400 అనమాట. KG 400. Next ఇంకొక ర్యాక్స్ చూపిస్తాను మీకు. అవి KG 200 లోనే వస్తాయి. అవి కూడా అవి చిన్న బిట్స్ 80 పాయింట్స్ దగ్గర నుంచి ఉంటాయి. ఇవైతే పెద్ద బిట్స్ అన్నమాట. వీటిలో ఇంకా మనకి కలెక్షన్ ఉంది. ఇదిగోండి ఇలాగా డిఫరెంట్ డిజైన్స్. ఇలా ప్లెయిన్ కావాలనుకున్న వాళ్ళకి ఇప్పుడు ఇది చూసాం కదా, వీటిలోనే కలర్స్ ఉన్నాయి. లేదంటే ఇలాగ పిల్లలకి ఏదైనా టాప్స్ కానీ ఫ్రాక్స్ కానీ కుట్టాలంటే డిజైన్స్ ఉన్నాయి. వీటితో పాటుగా ఇలాగా ప్రింటెడ్ లో కూడా ఉన్నాయి. అండ్ మంచి క్లాసీ కలెక్షన్ అండి. చాలా చాలా మంచి కలర్స్ ఉన్నాయి. జార్జెట్స్ ఉన్నాయి ఇలా అన్నమాట. మంచి ఫ్యాబ్రిక్స్ అయితే ఉన్నాయి. అవే కాదండి, ఇంకా ఇక్కడ చూడొచ్చు ఇవన్నీ కూడా ఇలా అన్నమాట. ఆర్గంజా స్టైల్లో ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి సాటిన్ ఉంది. ఇవేంటంటే మనం ఒక డ్రెస్ డిజైన్ చేసుకోవాలి అనుకున్నప్పుడు మొత్తము టోటల్ ఇక్కడే దొరుకుతాయి. ఇది చూసారు కదా, ఇది వచ్చేసి సాటిన్ వస్తుంది. సాటిన్ వచ్చేసి మనకి పర్ మీటర్ కాస్ట్ 60 రూపీస్ వరకు ఉంది. కానీ ఇప్పుడు ఇది KG సేల్ లో ఉంది కాబట్టి మనకి ఇంకా చాలా తక్కువ పడుతుంది. ఇదే కాదండి, దీంతో పాటుగా ఇట్లాగా ఇది ఉంది కదా, రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇది కూడా తీసుకోవచ్చు మనం. ఇలా కూడా స్కార్ఫ్లకి వాటికి యూజ్ చేసుకోవచ్చు. వీటితో పాటుగా మనకి ఇదిగోండి, ఇది క్రేప్ వస్తుంది. క్రేప్ మెటీరియల్ అంటే ఇది వచ్చేసి సాటిన్ వస్తుంది, ఇది క్రేప్ వస్తుంది. మనం ఏదైనా నెట్టెడ్ తీసుకుని నెట్టెడ్ కి దాని కింద యూజ్ చేసుకోవడానికి సాటిన్ గానీ క్రేప్ గానీ యూజ్ చేస్తాం కదా, అలా అన్నమాట. లేదంటే స్పేస్ సిల్క్ తీసుకొని స్పేస్ సిల్క్ కింద కూడా మనము సాటిన్ గానీ క్రేప్ గానీ యూజ్ చేస్తే ఏంటంటే గేర్ ఎక్కువ ఉంటుంది, ఫుల్ గా వస్తుంది అనమాట. సో అలాగా బాడీ పార్ట్ తీసుకోవాలనుకోండి, బాడీ పార్ట్ కి ఇంకొక ఫ్యాబ్రిక్. ఇక్కడ ఉన్నాయి కదా, డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి కాబట్టి మనం ఒక లాంగ్ ఫ్రాక్ ని కానీ, లేకపోతే పిల్లల ఫ్రాక్స్ కి కానీ, లేకపోతే బ్లౌజెస్ కి కానీ, లాంగ్ ఫ్రాక్స్ కింద సాటిన్ కానీ క్రేప్ కానీ యూస్ చేసుకోవాలి అనుకున్నప్పుడు మనకి ఇవన్నీ కూడా ఒకే చోట దొరుకుతాయండి. మనం ఎక్కడెక్కడో తిరగాల్సిన అవసరం లేకుండా అన్ని కూడా ఇక్కడే ఉన్నాయి చూడండి. సో ఫుల్ రష్ అయితే ఉంది కాబట్టి మనకి ర్యాక్స్ అందరూ ఇలా లాగేస్తూ ఉన్నారు. ఇవి చూడండి, ఇవన్నీ కూడా స్పేస్ సిల్క్ లోనే ఒకటే కలర్ ఎంత మందికి కావాలన్నా తీసుకోవచ్చు. ఎక్కువగా ఇవి బొటిక్స్ వాళ్ళకి యూజ్ అవుతాయండి. వాళ్ళు ఏంటంటే చక్కగా డిఫరెంట్ డిఫరెంట్ గా డిజైన్ చేసుకోవాలి అనుకుంటారు, వాళ్ళకి ఐడియా ఉంటది కదా, లేదా మీకైనా యూజ్ అవుతుంది. ఇక్కడే డిజైనర్స్ ఉంటారు, వాళ్ళు మీకు ఎలా ఎలా చేస్తే బాగుంటదని ఒక ఐడియా కూడా ఇస్తారు. స్పేస్ సిల్క్లు ఇవైతే తెచ్చానండి. ఎన్ని మీటర్స్ ఉందో, ఇదైతే 3.5 మీటర్స్ వరకు వచ్చింది. నెక్స్ట్ ఇంకొకటి కూడా తెచ్చాను, అంటే మీకు ఎంత వస్తది అని. ఇది ఒక హాఫ్ కేజీ కూడా రాలేదు. నెక్స్ట్ ఇంకొకటి తెచ్చాను, 600 గ్రామ్స్ ఉంది. నెక్స్ట్ ఇంకొకటి ఇది తెచ్చాను, 900 ఉంది ఇది. ఓకే, కేజీకి ఒక 170 గ్రామ్స్ ఉందండి. సో ఇన్ని వస్తాయి అనమాట మనకి కేజీకి. ఇదే మనకి దగ్గర దగ్గర 4 మీటర్స్ ఉందండి. ఇది 4 మీటర్స్ ఉంది. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది కూడా 4 మీటర్స్ దాకా ఉంది బిట్. నెక్స్ట్ ఈ బిట్ వచ్చేసి అంటే మీకు ఎన్ని మీటర్స్ వస్తున్నాయి ఏంటో కూడా తెలియాలని నేను చెప్తున్నానండి. ఇది 2.5 ఉంది. నెక్స్ట్ ఇంకోటి చూపిస్తాను. ఇది వచ్చేసి అంటే మనకి ఎన్ని బిట్స్ వస్తాయి అనేది ఎలా చెప్తామంటే, ఇప్పుడు ఈ కొలత ఉంది కదా, ఫ్యాబ్రిక్ ఎంత అయితే లెంత్ ఉందో దాన్ని బట్టి వెయిట్ వస్తుంది. ఇది కూడా 2.5 ఉంది దగ్గర దగ్గర. ఇది 3.5 ఉంది, నేను ఆల్రెడీ కొలిచాను. సో ఇవన్నీ వస్తాయి అనమాట మనకి 400 రూపీస్ లోనే ఇన్ని వస్తున్నాయి చూడండి. ఎన్ని బిట్స్ వచ్చాయి, 2 3 4 5 బిట్స్ వచ్చాయి. ఒక్కొక్కటి దగ్గర దగ్గర 2.5 నుంచి 4 మీటర్ల వరకు ఉందండి. మనం తీసుకునే ఈ లెంత్ ని బట్టి మనకి ఎన్ని బిట్స్ వస్తాయి అనేది తెలుస్తుంది. ఇవన్నీ కూడా మనకి 400 రూపీస్. ఇవే కాదు, మీరు ఏంటంటే డిజైన్ చేసుకోవడానికి అనుగుణంగా అక్కడ ఏ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి ఏంటి అనేది చూసుకొని తీసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఉన్నవి ఈ ర్యాక్స్ లో ఉన్నవన్నీ కూడా KG 200 rupees. అంటే ఇవి ఏంటంటే మనకి 80 పాయింట్స్ బిట్స్ దగ్గర నుంచి వస్తాయి అన్నమాట. చిన్న బిట్స్ దగ్గర నుంచి ఉంటాయి. ఇలా అండి డిజైన్. ఒకసారి ఒక బిట్ అయితే ఓపెన్ చేస్తా, మీకు ఐడియా వస్తుంది. ఇదిగోండి ఇట్లా అన్నమాట. ఇది పిల్లలకి ఫ్రాక్స్ కానీ టాప్స్ కి కానీ యూస్ చేసుకోవచ్చు, బ్లౌజ్ పీసెస్ కి లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇట్లా స్పేస్ సిల్క్ ఇప్పుడు శారీస్ వస్తున్నాయి కదా, సో ఈ శారీస్ మనకి కొన్ని ఏదైనా బ్లౌజ్ రాకపోయినా లేదా ప్లెయిన్ కావాలి మనకి వర్క్ వద్దనుకున్నా ఇలాగ స్పేస్ సిల్క్ బిట్స్ కూడా ఉన్నాయండి. ఇవైనా తీసుకోవచ్చు, బ్లౌజెస్ కి యూస్ చేయొచ్చు, లేదా పిల్లలకి ఫ్రాక్స్ కైనా యూస్ చేయొచ్చు. ఇంత వస్తుంది. ఇది వచ్చేసి మీటర్న్నర దాకా ఉంది. ఇలాగా 80 పాయింట్స్ బిట్స్ దగ్గర నుంచి మనకి మీటర్న్నర 2 మీటర్ల వరకు కూడా ఇక్కడైతే అవైలబుల్ గా ఉన్నాయి. ఇవిగోండి ఇలాగా 2-3 బిట్స్ కూడా ఉన్నాయండి. ఒకటే దానిలో 2-3 బిట్స్ కూడా ఉన్నాయి. ఇవేంటంటే ఇవి తీసుకొని మనకి టాప్స్ కైనా డిజైన్ చేసుకోవచ్చు, లేదా పిల్లలకి ఫ్రాక్స్ కైనా డిజైన్ చేయొచ్చు. ఇవన్నీ కూడా మనకి కేజీ వచ్చేసి 200 రూపీస్ పడుతుందండి. ఇలా మీకు డిఫరెంట్ వస్తుంది. జార్జెట్ వస్తుంది, స్పేస్ సిల్క్ వస్తుంది, బ్రాసో వస్తుంది, షిఫాన్ వస్తుంది. ఇట్లా డిఫరెంట్ గా ఉందండి కలెక్షన్ అయితే. ఇదిగోండి, ఇట్లా బాందిని డిజైన్ తో వస్తున్నాయి. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇక్కడ చూసుకోవచ్చు మీరు. ఇంకేమున్నాయి ఫ్యాబ్రిక్స్ అయితే? ఇదిగోండి, సాటిన్ వస్తుంది, అలాగే క్రేప్ వస్తుంది, డిజిటల్ ప్రింట్స్ ఉన్నాయి. స్పేస్ సిల్క్ లో చూడండి, చాలా బాగుంది క్లాత్ అయితే. ఇది బ్లౌజ్ కి బ్లౌజ్ సరిపోద్ది అనమాట బిట్. అలాగా ఇంకా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. ఇలాగా డార్క్ కలర్స్ కావాలంటే డార్క్ కలర్స్ యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి చూడండి, ఇదైతే చాలా బాగుంది అసలు. ఈ బిట్స్, ఇవి చాలా బిట్స్ ఉన్నాయండి. మీరు అందరూ ఒకేలాగా టాప్స్ చేసుకోవాలన్నా, పిల్లలందరికీ ఒకేలాగా ఫ్రాక్స్ కుట్టించుకోవాలన్నా ఇవి చాలా బాగున్నాయి. నెక్స్ట్ దీనిలోనే ఇంకో డిజైన్, దీనిలో కూడా చాలా ఉన్నాయండి. సేమ్ ఇదే ఫ్యాబ్రిక్ ఇదే కలర్ లో చాలా బిట్స్ ఉన్నాయి. అంటే త్వరగా వస్తే ఉంటాయి, మళ్ళీ అయిపోతే నేనేం చేయలేను. సో చాలా బాగుందండి ఇది టాప్ తీసుకుంటే. అంటే మనము దీనిలోనే క్రేప్ కూడా ఉన్నాయి కదా, క్రేప్ ఇది సెట్ చేసుకోగలిగితే మీకు టాప్స్ కూడా అయిపోతాయి. అంటే 200 రూపీస్ లోనే మనకి బిట్స్ అన్ని వచ్చేస్తాయి. ఇదిగోండి, నేను చెప్పాను కదా చాలా ఉన్నాయి అనేసి. ఇదిగో ఇవన్నీ బిట్స్ అవే. ఇవన్నీ ఇద్దరు ముగ్గురు తీసేసుకోవాలనుకున్నా త్వరగా విజిట్ చేస్తే ఉంటాయి. ఇవి కూడా చాలా బిట్స్ ఉన్నాయి. ఇవి ఎన్ని బిట్స్ వస్తాయో చూద్దాం ఊరికే సుమారుగా. ఇవి కూడా KG సేల్ ఎన్ని బిట్స్ వస్తున్నాయి అనేది చూద్దాం. నేను ఊరికే ఇక్కడ ఉన్నాయన్నీ తీసుకొస్తున్నాను. ఇవి కూడా చూసేద్దాం కేజీకి ఎన్ని వస్తాయో. ఇవి ఎన్ని వస్తాయో చూద్దాం. 1, 2, 3, ఇది పడిపోయింది. 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18. అంతే, 18 బిట్స్ వచ్చినాయి మొత్తం. ఇవన్నీ 200 ఓన్లీ. 18 బిట్స్ వచ్చినాయి. వీటిలో ఏంటంటే క్రేప్ ఉంటాయి. ఇంకా ఇవన్నీ మనం తీసుకునే ఫ్యాబ్రిక్ ని బట్టి వెయిట్ ని బట్టి వచ్చేస్తాయి అనమాట. KG 200. ఇవన్నీ చూసారు కదండి KG 200 కి ఎన్ని బిట్స్ వచ్చాయో. వీటితో పాటుగా ఇక్కడ బ్యాక్ సైడ్ కనిపిస్తున్నాయి కదా, నెట్టెడ్ అన్నమాట. ఇవన్నీ నెట్టెడ్ తాన్లు అయితే ఉన్నాయి. ఇవి కూడా KG 200 rupees లోనే ఉన్నాయి. ఇలా వస్తాయి, ఒకసారి చూడండి ఇలాగనమాట. KG వచ్చి 200 రూపీస్ లోనే వస్తున్నాయి. వీటిలో కలర్స్ అయితే ఉన్నాయండి. ఇవి కూడా మనం డిజైన్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇది వచ్చి గ్రీన్, బ్లాక్, వైట్, పింక్ ఇలా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా బండిల్స్ అండి. మనం ఇంకా ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు. ఇలాగా ఇది కూడా వచ్చింది గోల్డ్. ఇది వచ్చేసి ఇవన్నీ తానుల్లో అండి. తానుల్లో బిట్స్ వచ్చేసినాయి. మీరు తీసుకున్న దాన్ని బట్టి KG వచ్చి 200 రూపీసే పడతాయి ఇవి కూడా. సో చూసారు కదా, వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇప్పటివరకు లైక్ చేయకపోతే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.